గాంధీజీ విద్యా సంస్థలు స్థాపించి నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నలభై నాలుగవ వార్షికోత్సవ సంబరాలను జనవరి ముప్పై ఒకటి బుధవారం రోజున చండూరు మండల కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొంటారని గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ ట్రస్మా జిల్లా అధ్యక్షుడు కోడి శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన satya news ఛానల్తో మాట్లాడారు.
గాంధీజీ విద్యా సంస్థలు స్థాపించి నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నలభై నాలుగవ వార్షికోత్సవ సంబరాలను జనవరి ముప్పై ఒకటిన బుధవారం రోజున చండూరు మండల కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొంటారని గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ ట్రస్మా జిల్లా అధ్యక్షుడు కోడి శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన satya news ఛానల్తో మాట్లాడుతూ గాంధీజీ విద్యా సంస్థల ద్వారా ఎంతో మంది విద్యార్థులు విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించారని, ఈ విద్యా సంస్థలను ఎంతగానో ఆదరిస్తున్న ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
గాంధీజీ విద్యా సంస్థలు చండూరు. గాంధీజీ విద్యా సంస్థలు స్థాపించి నలభై నాలుగు సంవత్సరాలు పూర్తయినది. ఈ నలభై నాలుగవ వార్షికోత్సవ సంబరాలని ఈ నెల ముప్పై ఒకటవ తేదీ బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ వార్షికోత్సవ సంబరాలకు ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి గారు, గాంధీజీ విద్యా సంస్థల ఫౌండర్ బుర్రి లింగారెడ్డి గారు, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ రాష్ట్ర అధ్యక్షులు గున్నా రాజేంద్ర రెడ్డి గారు, ట్రస్మా రాష్ట్ర అధ్యక్షులు కందాల పాపిరెడ్డి గారు, అనేక మంది అధికారులు ఈ కార్యక్రమానికి విచ్చేయడంతో పాటు మనం ఈటీవీ జబర్దస్త్లో గడ్డం నవీన్, శాంతికుమార్, అదేవిధంగా వినోద్ వీళ్ళందరిచే మరి జబర్దస్త్ కార్యక్రమాన్ని కూడా మా స్టేజ్ మీద ప్రదర్శించడం జరుగుతుంది. చిన్నారుల యొక్క ఒక ఇరవై డ్యాన్స్లని మా విద్యార్థులు మా విద్యార్థులు వేయడం జరుగుతుంది. ఒక మంచి కార్యక్రమాన్ని భారీ స్థాయిలో మరి గాంధీజీ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వీక్షించడానికి చండూరులో ఉన్నటువంటి ప్రముఖులు వివిధ మండలాల నుండి, అదేవిధంగా మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, పత్రికా విలేకరులు, పాత్రికేయ మిత్రులు అండ్ మీడియా మిత్రులు, ప్రజలు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ఈ మీడియా సందర్భంగా స్వాగతం పలుకుతున్నాము. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.